హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. లంచ్ బాక్స్లోకి హెల్దీగా అండ్ సింపుల్గా అయిపోయే రెసిపీ, కుక్కర్లో ఈజీగా అండ్ సింపుల్గా పర్ఫెక్ట్ పనీర్ పులావ్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసి 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక 30 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ పులావ్లోకి పన్నీర్ తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా మీడియం సైజులో క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు అండ్ అలాగే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి మనం కట్ చేసిన పన్నీర్ ముక్కలని వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ని ఫ్రై చేయడం వల్ల పులావ్లో పన్నీర్ ముక్కలు ఓవర్గా కుక్ అవ్వకుండా క్యూబ్స్ లాగా ఉంటాయి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పన్నీర్ ముక్కలు ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు పులావ్ చేయడానికి ఒక కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. 2 దాల్చిన చెక్క ముక్కలు, 3-4 లవంగాలు, 2 యాలకులు, అలాగే ఒక అనాస పువ్వుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 బిర్యానీ ఆకులు అండ్ అలాగే 1 టీ స్పూన్ షాజీరాని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి హాఫ్ కప్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు ఇలా మిడిల్లోకి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా వేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా టమాటాలు మంచిగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, కారానికి తగినట్టు కారం పొడి అండ్ అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా. మీ దగ్గర బిర్యానీ మసాలా లేకుంటే గరం మసాలాని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ అలాగే కొత్తిమీరని యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసుల నీళ్ళని తీసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్లు మొత్తం తీసేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కలని కూడా వేసి అంతా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి పన్నీర్ పులావ్ని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, కుక్కర్లో చాలా సింపుల్గా పన్నీర్ పులావ్ని తయారు చేసుకోవచ్చు. ఈ పన్నీర్ పులావ్ ఏ గ్రేవీ కర్రీ లేకున్నా వట్టి పులావ్ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదా రాయితాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఇలా కుక్కర్లో పన్నీర్ పులావ్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.